సినీ నటి Kalpika మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఇటీవల రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ వద్ద ఉన్న ఓ రిసార్ట్లో ఆమె సిబ్బందిపై దురుసుగా ప్రవర్తించిన ఘటనతో వార్తల్లో నిలిచారు. మెనూ కార్డ్, రూమ్ కీస్ ను సిబ్బంది ముఖంపై విసిరి అసభ్య పదజాలంతో తిట్టినట్లు రిసార్ట్ మేనేజ్మెంట్ ఆరోపించింది. సిగరెట్స్ ఏదిరా అంటూ అరిచిన ఆమె కేవలం నలభై నిమిషాల్లో రిసార్ట్లో కలకలం రేపినట్లు చెబుతున్నారు. ఈ ఘటనపై స్పందించిన Kalpika రిసార్ట్ సిబ్బంది తనతో దురుసుగా ప్రవర్తించారని కౌంటర్ ఇచ్చారు. ఇదే మొదటిసారి కాదు, గతంలో కూడా ఆమె ఒక పబ్లో సిబ్బందిపై రచ్చ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. తాజాగా గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో Kalpika అసభ్యంగా ప్రవర్తించినట్లు యాజమాన్యం ఫిర్యాదు చేసింది. బర్త్డే పార్టీ సందర్భంగా ప్లేట్లు విసరటం, సిబ్బందిని బాడీ షేమింగ్ చేయటం వంటి ఘటనలపై వారు పోలీసులకు సమాచారం అందించారు. ఈ నేపథ్యంలో గచ్చిబౌలి పోలీసులు కల్పికపై బిఎన్ఎస్ సెక్షన్లు three twenty four, three fifty two, three fifty one కింద కేసు నమోదు చేశారు. పబ్ ముగింపు సమయంలో డిసర్ట్ అంశంపై Kalpika అభ్యంతరం తెలపడంతో సిబ్బందితో వాగ్వాదం జరిగింది. ఆమె అదే సమయంలో ఇన్స్టాగ్రామ్ లో లైవ్ లోకి వెళ్లి నిర్వాహకులు తనపై అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు అని వీడియోలో పేర్కొన్నారు. ఈ మొత్తం గొడవపై పోలీసుల ప్రవర్తనపై కూడా Kalpika అసంతృప్తి వ్యక్తం చేస్తూ అసభ్య పదజాలంతో మాట్లాడినట్లు సమాచారం. దీనితో వివాదం మరింత ముదిరి ఆమెపై కేసు నమోదైంది.